Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Beeramguda గ్రామంలో దసరా పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించారు. బీరంగూడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణంలో జరిగిన దసరా వేడుకలు జాతర వాతావరణాన్ని తలపించాయి. ఆలయ చైర్మన్ సుధాకర్ యాదవ్, అమీన్పూర్ మాజీ కౌన్సిలర్ సజ్దార్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేయడంతో భక్తులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చారు. వేడుకల ప్రధాన ఆకర్షణగా జరిగిన రావణ దహన కార్యక్రమం అంబరాన్నంటింది. రావణాసురుడి విగ్రహాన్ని దహనం చేయగానే ప్రజలు హర్షధ్వానాలు చేస్తూ సంబరాలు జరుపుకున్నారు. బాణసంచా ప్రదర్శనలు ప్రేక్షకులను అలరించాయి. సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. సంగీత విభావరి రాజ్ కుమార్ బృందం వినోదాత్మక సంగీత కచేరీ అందించగా, ప్రముఖ గాయని మౌనిక యాదవ్ తన మధుర గానంతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పటాన్చెరు కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ సతీమణి సుధారాణి దంపతులు రావణ దహన కార్యక్రమంలో పాల్గొని దహన పండుగ ప్రాధాన్యతను వివరించారు. చెడును నిర్మూలించే సంకల్పానికి ప్రతీకగా వేడుకలు ప్రతి ఒక్కరికి ప్రేరణిస్తాయని ఆయన అభిప్రాయపడ్డారు. బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ ఆర్దెల్లి రవీందర్, కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు మన్నె రవీందర్, గోపాల్ రెడ్డి, రవీందర్ రెడ్డి, భిక్షపతి, మాజీ కౌన్సిలర్ మున్నా, నాయకులు, గ్రామ ప్రజలు, పలు కాలనీల వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తమ్ముడు.
ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామ శ్రీరామ ఉయ్యాల ఉయ్యాలో రామ శ్రీరామ ఉయ్యాల రామ రామ రతి ఉయ్యాలో రాఘవేంద్ర ఉయ్యాల రామ రామ రతి ఉయ్యాల ఉయ్యాలో
వాడండి మల్లికార్జున శిల్ప గారు వాడాలి. మానిటర్ పెట్టాలి.
దారి మల్లేశ.
మరి మన
తరపు నుంచి అభినందనలు తెలియజేస్తూ, మా పత్రికా సోదరులు కూడా సహకరించినందుకు, వారందరూ కూడా వచ్చినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి అందరు కూడా ఒక మంచి కార్యక్రమం మనందరం కూడా ఇక్కడ చేసుకున్నాం. మరి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మరి మౌనిక.